సరిగ్గా 3500 సంవత్సరాలకి పూర్వం తన మేనమామ అయిన కంసుని చంపి మధురా నగరాన్ని పాలించేవాడు శ్రీకృష్ణుడు. కంసుని యొక్క మేనమామ జరాసంధుడు. ఆయన మగధ సామ్రాజ్యాన్ని పాలించేవాడు. తన అల్లుణ్ణి చంపిన శ్రీకృష్ణుని చంపాలని జరాసంధుడు మధురా నగరాన్ని మీదకి దాదాపు 15 సార్లు యుద్ధానికి వచ్చాడు. కానీ అలా వచ్చిన ప్రతిసారి జరాసంధుడు ఓడిపోయాడు. యుద్ధం జరిగిన ప్రతిసారి మధురా నగరానికి చాలా నష్టం జరిగేది. ఇలా కాదు అని తన వాళ్ళు అందరూ సురక్షితంగా ఉండాలి అని దేవతా శిల్పి అయిన విశ్వకర్మను పిలిచి అత్యంత భద్రత కలిగిన అందమైన మహానగరాన్ని తనకు నిర్మించి ఇవ్వాలని శ్రీకృష్ణుడు కోరాడు. దానికి విశ్వకర్మ భద్రత కలిగిన మహానగరాన్ని నిర్మించాలి అంటే దానికి సముద్రుడు కొంత నేలను ఇవ్వాలి అంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు సముద్రుణ్ణి ప్రార్థించగా సముద్రుడు 12 యోజనాల భూమిని తన నుండి పైకి లేపి ఇస్తాడు. అప్పుడు విశ్వకర్మ అప్పటి వరకు భూమి మీద ఎక్కడా లేని అద్భుతమైన అందమైన విశాలమైన బంగారాన్ని తలపించే మహానగరాన్ని నిర్మించి ఇస్తాడు. Dwarka అద్భుతాలు ఎలా ఉండేవి అంటే ఆ కట్టడాలు మహా అద్భుతం. ప్రతి కట్టడాలు ప్రణాళికబద్ధంగా dwarka నగరాన్ని నిర్మిస్తారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని 6 విభాగాలుగా నిర్మించారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజ్యమార్గాలు, వాణిజ్య కూడళ్ళు, సంతలు, రాజభవనాలు, ప్రజా ఉపయోగ ప్రదేశాలతో Dwarka నిర్మితమైంది. అందమైన కట్టడాలతో పాటు ప్రకృతి సోయగాల నగరం స్వర్ణాన్ని తలపించేది. సముద్ర తీరంలో ఆ నగరం ఆహ్లాదకరంగా ఉండేది. దీనితో యాదవుల కష్టాలు తీరిపోయాయి. శ్రీకృష్ణుడు ద్వారకాలో 36 ఏళ్ళు నివసించాడు. అసలు Dwarka ఎందుకు మునిగిపోయింది? అది కురుక్షేత్ర యుద్ధం చివరి ఘట్టం. తనకు పుట్టిన 99 మంది చనిపోయారు అన్న బాధలో ఉన్న గాంధారిని పరామర్శించడానికి శ్రీకృష్ణుడు వెళ్ళాడు. అప్పుడు గాంధారి, కృష్ణ, నువ్వు యుద్ధాన్ని ఆపాలి అనుకుంటే కనుసైగల్లో ఆపేవాడివి, కానీ ఎందుకు చేయలేదు కృష్ణ అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు, అమ్మా గాంధారి, నీ భర్త అయిన ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస మరియు దాని 100 పిల్లల విషయంలో పాపం చేశాడు. అందువల్ల తను బ్రతికుండగానే తన కుమారులు చనిపోవడం అనేది అతని కర్మ అన్నాడు. అప్పుడు గాంధారి, సరే, నా భర్తంటే తప్పు చేశాడు, పోయిన జన్మలో గాని ఈ జన్మలో గాని ఏ పాపం ఎరగని నాకు ఎందుకయ్యా ఇంత పెద్ద శిక్ష అని నేను పడిన బాధ నువ్వు కూడా పడాలి. నువ్వు బ్రతికుండగానే నీ పిల్లలు చనిపోవాలి, నీ ప్రాణానికి ప్రాణమైన యాదవ జాతి నశించిపోవాలి, నీ Dwarka రూపురేఖలు లేకుండా పోవాలి అని శపించింది. ఆ శాపాన్ని ఆపే శక్తి శ్రీకృష్ణుడికి ఉన్న శాపాన్ని స్వీకరించాడు. ఇక కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత శల్వుడు అనే రాజు ఒక విచిత్రమైన యంత్రంతో ద్వారకాపై దాడి చేసి యాదవులను చంపేవాడు. ఈ శల్వుడు ఎవరంటే గతంలో రుక్మిణి పెళ్లి చేసుకోవాలని శిశుపాలుడు రుక్మిణి స్వయంవరానికి తన స్నేహితుడైన శల్వుడితో వస్తాడు. కానీ అదే రోజు రుక్మిణి శ్రీకృష్ణునితో వెళ్ళిపోతుంటే ఆపాలని శిశుపాలుడు, శల్యుడు ప్రయత్నిస్తారు. కానీ యాదవుడైన బలరాముడు వీళ్ళిద్దరినీ ఓడిస్తాడు. దీనిని అవమానంగా భావించిన శల్యుడు ప్రతీకారంగా యాదవులందరినీ అంతం చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. దీనికోసం తపస్సు చేసి శివుడిని ప్రత్యక్షం చేసుకుంటాడు. యాదవులను అంతం చేయడానికి ఒక వరం కోరాడు. శివుడు బోలాశంకరుడు కాబట్టి శోభ అనే యంత్రాన్ని వరంగా ఇస్తాడు. శోభ అనే యంత్రం అత్యంత ఆధునిక టెక్నాలజీ కలిగి ఉండేది. అది ఒక ఫ్లయింగ్ సాసర్లా గాల్లో ఎగురుతూ ద్వారకాపై బాంబుల వర్షం కురిపించేది. దానిని కృష్ణుడు చాలా కష్టం మీద శల్యుడితో పాటు ఆ యంత్రాన్ని కూడా నాశనం చేస్తాడు. తర్వాత గాంధారి శాపం మొదలు కావడం ప్రారంభించింది. శ్రీకృష్ణుడు పిల్లలు యాదవజాతి పెద్దలు పదవి కోసం గొడవలు పడి వాళ్ళలో వారే చంపుకోవడం మొదలుపెట్టారు. దీనితో dwarka మొత్తం అల్లకల్లోలం అవడం మొదలుపెట్టింది. ఆ దారుణాన్ని చూడలేని కృష్ణుడు, నా మనవళ్ళని యాదవులని dwarka నుండి వేరొక ప్రాంతానికి తరలించండి, నేను ఈ లోకాన్ని వెళ్ళి వదిలే సమయం వచ్చింది, నేను వెళ్ళాక ఈ ద్వారకాని ఎవ్వరూ కాపాడలేరు అని అర్జునుడికి చెప్పి శ్రీకృష్ణుడు తన ఆయుధాలని శక్తులను వదిలి అడవిలోకి వెళ్ళిపోయాడు. ద్వారకాని ఖాళీ చేయించడానికి అర్జునుడికి దాదాపు 7 రోజులు పట్టింది. అర్జునుడు శ్రీకృష్ణుడి మనవలను తీసుకొని హస్తినాపురానికి బయలుదేరుతాడు. అడవిలోకి వెళ్ళిన శ్రీకృష్ణుడు ధ్యానంలో ఉండగా ఒక వేటగాడు జింకను వేటాడబోయి తెలియకుండా శ్రీకృష్ణుడిపైకి బాణాన్ని వదులుతాడు. ఇంతకీ ఈ వేటగాడు ఎవరంటే పూర్వజన్మలో ఒక రాజు. రామాయణంలో సుగ్రీవుడికి వాలికి యుద్ధం జరుగుతున్నప్పుడు శ్రీరాముడి చెట్టుచాటు నుండి వాలి మీదకు బాణం వేసి ఆయన్ని చంపేస్తాడు. శ్రీరాముడు విష్ణుమూర్తికి 7వ అవతారం. ఆ జన్మలో చేసిన కర్మకు ప్రతిఫలంగా మహావిష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణుడిని వాలి అనే వేటగాడు అయి పుట్టి శ్రీకృష్ణుడి మరణానికి కారణం అయ్యాడు. శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత తనకు ఇచ్చిన భూమిని ఒక్కసారిగా 3 వైపుల నుండి అత్యంత ఎత్తైన కెరటాలతో ద్వారకను ముంచెత్తాడు. ఆ దృశ్యాన్ని హస్తినాపురం వెళ్తున్న అర్జునుడు చూసి ఆ విపత్తు మరణానికి ఒక రూపంలా ఉంది. అక్కడ యాదవులు ఒక్క క్షణం ఉండటానికి అర్హులు కాదు. ఇకపై dwarka ఒక పేరుగాను అందరి మనసుల్లో చెరిగిపోని జ్ఞాపకంగానూ ఉంటుంది అని అర్జునుడు అంటాడు. అలా dwarka సముద్ర గర్భంలో కలిసిపోయింది.